జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్తస్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు ఒక మంచి నరసింహ శతకం నుండి ఒక పద్యం చెప్పుకుందాం. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవరు మేతబెట్టే, వనచరాదులకు భోజనమెవడిప్పించే, చెట్లకెవ్వడు నీరు చేది పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవడు పెంచే, పనులకెవడు పోసే మరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించే, బసులకెవడు సంగె బచిపూరి, జీవకోట్లను పోషింప నీవే కాని వేరొక దాత లేడయ్య వెదికి చూడా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ.